హాయ్ అండి, welcome to idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. తెలంగాణలోని ఒక ఊరిలో ఒక వివాహ బంధాన్ని కాయపరుచుకునే సమయంలో వరుడు డిమాండ్పై వధువు కుటుంబం ఆశ్చర్యపోయింది. పెళ్లికి ముందు అబ్బాయి చేసే ఈ ప్రత్యేకమైన డిమాండ్ల సంగతి తెలుసుకొని ముఖ్యంగా అమ్మాయిలు ఆశ్చర్యపోతున్నారు. పెళ్లి కుమారుని డిమాండ్ల విషయంపై చర్చనీయాంశంగా మారింది. ఈ డిమాండ్లు వరకట్నానికి సంబంధించినవి కావు, కానీ వివాహాన్ని జరిపే విధానం మరియు సంప్రదాయాల గురించి కావడం విశేషం. డిమాండ్లు ఇలా ఉన్నాయి. ఒకటి, ఫ్రీ వెడ్డింగ్ షూట్ ఉండదు. రెండు, పెళ్లిలో వధువు లెహంగాకు బదులుగా చీరను ధరిస్తుంది. మూడు, అసభ్యకరమైన చెవి బస్టింగ్ సంగీతానికి బదులుగా వివాహ వేదిక వద్ద తేలికపాటి వాయిద్య సంగీతం ప్లే చేయబడుతుంది. నాలుగు, దండవేసే సమయంలో వధూవరులు మాత్రమే వేదికపై ఉంటారు. ఐదు, వరమాల సమయంలో వధువు లేదా వరుడిని వేధించేవారు వివాహం నుండి బహిష్కరించబడతారు. ఆరు, పురోహితుడు వివాహ ప్రక్రియను ప్రారంభించిన తర్వాత అతనిని ఎవరూ ఆపలేరు. ఏడు, కెమెరామెన్ దూరం నుండి ఛాయాచిత్రాలు తీస్తాడు. అవసరం మేరకు ఎవరికీ అంతరాయం కలిగించకుండా దగ్గరుండి కొన్ని చిత్రాలు తీస్తాడు. పురోహితుడు ప్రక్రియకు పదే పదే అంతరాయం కలిగించడం మాత్రం చేయకూడదు. ఇది తమ సాక్ష్యంలో దేవుళ్లను పిలిపించి జరిపే కళ్యాణం, సినిమా షూటింగ్ కాదు. ఎనిమిది, వధూవరుల ద్వారా కెమెరామెన్ ఆదేశానుసారం నేరుగా రివర్సులో ఫోజులు పెట్టి చిత్రాలు తీయబడవు. తొమ్మిది, పగటిపూట కళ్యాణోత్సవం నిర్వహించి సాయంత్రంలోగా వీడుకోలు పూర్తి చేయాలి. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంటకు ఆహారం తీసుకోవడం వల్ల నిద్రలేమి, అసిడిటీ తదితర సమస్యలతో అతిథి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా అతిథులు తమ ఇంటికి చేరుకోవడానికి అర్ధరాత్రి వరకు సమయం తీసుకోకూడదు మరియు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి. పది, తాళి కట్టిన వెంటనే అందరి ముందు ఎవరైనా ముద్దు పెట్టుకోమని, కౌగిలించుకోవాలని అడిగితే అట్టివారిని వెంటనే పెళ్లి నుంచి బహిష్కరిస్తారు. అబ్బాయి డిమాండ్లన్నింటినీ అమ్మాయిలు ఆనందంగా అంగీకరించిన సంగతి తెలిసిందే. సమాజాన్ని బాగుచేసే అందమైన సూచనలు అందరికీ ఆదర్శం. వివాహం అనేది ఒక పవిత్ర కార్యక్రమం, దానిని గౌరవిద్దాం, మన సంప్రదాయాన్ని కాపాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.